నేను ఆకుల స్వామి వివేక్ పటేల్. ఈరోజు కేంద్ర ఆర్థిక మంత్రి గారు నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు మీద నేను మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అనేది పూర్తి స్థాయిలో మరి మరొకసారి తెలంగాణకు దగా బడ్జెట్ ఇది. ఆంధ్ర, బీహార్ రాష్ట్రాలకు నిరుద నిధుల వరద పారించి మరి తెలంగాణకు బురద చూపించారు, తెలంగాణకు మొండి చేయి చూపించారు, తెలంగాణకు అన్యాయం జరిగింది బడ్జెట్లో. ఈరోజు ప్రవేశపెట్టినటువంటి నలభై ఎనిమిది లక్షల కోట్ల బడ్జెట్ల మరి తెలంగాణకు ఎటువంటి కేటాయింపులు లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఈరోజు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మరి ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాల బడ్జెటా లేకపోతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెటా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. ఎక్కడ కూడా ఈరోజు నిర్మలా సీతారామన్ గారు తెలంగాణ పేరు తీయకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు తెలంగాణ ప్రస్తావన లేకుండా, తెలంగాణకు నిధుల కేటాయింపు లేకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే మరి ఈరోజు నిధుల కేటాయింపు, బీహార్ రాష్ట్రానికే ఈరోజు నిధుల కేటాయింపు. మరి ఏదైతే పునర్విభజన చట్టము ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారంగా అందులో ఉన్నటువంటి ముప్పై రెండు అంశాలలో ఒక్క అంశాన్ని కూడా లేవనెత్తకపోవడం అనేది బాధాకరం. అమరావతి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అమరావతికి ప్రతి సంవత్సరం మరి పదిహేను వేల కోట్లు కేటాయింపులు చేసి తెలంగాణకు కేటాయింపులు లేకపోవడం బాధాకరం. పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించి మరి తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు ఎటువంటి జాతీయ హోదా ప్రకటించకపోవడం అనేది బాధాకరం. ఈరోజు ఈరోజు ఐఐఎంలు కావచ్చు, నవోదయ నవోదయ స్కూళ్ళు కావచ్చు, మరి ములుగులో ఏర్పాటు చేసినటువంటి గిరిజన కళాశాల కావచ్చు, ఈరోజు ఎటువంటి ప్రస్తావన లేకుండా తెలంగాణకు నిధులే లేకుండా మరి ఈరోజు కాజీపేటలో ఏర్పాటు చేస్తా అన్నటువంటి రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావచ్చు, బయ్యారం ఉక్కు ప్రాజెక్టు గురించి కానీ ఎటువంటి కేటాయింపు ఈరోజు తెలంగాణకు చేయలేదు. తెలంగాణ ప్రజలారా, ఈరోజు మేము పిలుపునిస్తా ఉన్నాం. మరి ఇప్పుడు జరిగే అటువంటి బడ్జెట్ ప్రసంగంలో ఈరోజు ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రం నుండి. ఈ పదహారు మంది ఎంపీలు బడ్జెట్ మీద జరిగేటువంటి చర్చలో పాల్గొని తెలంగాణకు జరిగినటువంటి అన్యాయాన్ని లేవనెత్తాలని చెప్పి, మాట్లాడాలని చెప్పి కోరుకుంటూ, తెలంగాణ ప్రజలారా, మరి ఓట్లు వేయించినట్టు గెలిపించినటువంటి ఎంపీలను ఎక్కడికక్కడ అడ్డుకోండి, తెలంగాణ ఎంపీలను నిలదీయండి. ఏవి ఈరోజు మాకు నిధులు, మేము మిమ్మల్ని గెలిపించి పార్లమెంటుకు పంపిస్తే మీరు మాకు ఏం తీసుకొని వచ్చారు అని చెప్పి ఖచ్చితంగా ఈ బీజేపీ ఎంపీలను, కాంగ్రెస్ ఎంపీలను నిలదీయాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.